ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వలన ఎటువంటి సమస్య నుండి అయినా సరే బయటపడతారు. చిత్రంగా అనిపించవచ్చు, ఎటువంటి సమస్య నుండి అయినా సరే బయటపడడానికి అవకాశం ఉంటుంది. బయటపడవేసే ఉపాయం చాలా తేలికైన ఉపాయం. మనకి సమాజంలో సమస్యలు లేని వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. అందులో ఏదో ఒక సమస్య ఇబ్బంది పెడుతూనే ఉంటుంది, ఇబ్బంది పడుతూనే ఉంటాం. అందులో ప్రథమంగా ఇప్పుడు డబ్బు సమస్యలు చాలా అధికం. అలాగే కొంతమందికి ఇంటికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. మరికొంతమందికి ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, అలాగే ప్రేమ వివాహాలు, ప్రేమ గురించి సమస్యలు, అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య సంబంధాల పట్ల కూడా సమస్యలు, అలాగే చదువుకునే పిల్లలకి చదువు పట్ల కూడా కొంతమందికి చదువు రావడం లేదని బాధ, ఇలాంటి ఏదైనా ఎలాంటి సమస్య అయినా సరే బయటపడడానికి మన పెద్దలు మనకి చెప్పిన ఒక అద్భుతమైన తేలికైన మంత్రం లేని ఉపాయం ఇది. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. దీనికి మతము, జాతి, కులము అంటూ ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి ముందు మన మనసు పనిచేయాలి. అలాగే మన మనసు పనిచేయాలన్నప్పుడు మనకి ప్రాకృతిక ప్రేరణ కలగాలి. ఆ ప్రేరణ ఉన్నప్పుడు మనం ఏ పని చేస్తున్నా, ఎలాంటి కార్యం తలపెట్టినా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతాం. అలాంటి ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో పదార్థము, వస్తువులు కంపల్సరిగా అవి మాత్రమే ఉండాలి, అది గుర్తుంచుకోవాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు. అలాగే 10 మంది మిత్రులకి, మీరు బాగు కోరేవారైతే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మన పూర్వీకులు మనకి ఎన్నో గ్రంథాల్లో వివరంగా చెప్పారు. అందరికీ అన్నీ అర్థం కావు, కొంతమందికి మాత్రమే అర్థమవుతూ ఉంటాయి, కొంతమంది అర్థం చేసుకోలేరు కూడా. కారణం ఏంటంటే కాలం కలిసి రానప్పుడు, కాలం సహాయం చేయనప్పుడు ఏది కూడా అంత ఈజీగా రాదు. ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారిని చేయవచ్చు అని చెప్పుకున్నాం. నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు.
ఇది ఏ రోజు నుండైనా మొదలుపెట్టవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు ఒక రాగి గిన్నె కానీ, గ్లాస్ కానీ, రాగి పాత్ర కావాలి. అది మీరు ఈ ఉపాయానికి. అలాగే కొంచెం కుంకుమ కావాలి. ఇది ప్రతిరోజు చేయవలసిన ఉపాయం. అంటే మీకు రోజు వీలైతే రోజు చేయవచ్చు, లేదు మధ్యలో గ్యాప్ వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి కంపల్సరిగా మామూలుగా రాగి గ్లాస్, కాపర్ గ్లాస్ మాత్రమే, కాపర్ది చెంబు కానీ, లోటా కానీ, ఏదైనా మామూలుగా గిన్నె లాంటిది కానీ ఇలాంటిది మాత్రమే వాడాలి. కానీ మిగతా పదార్థాలతో ఏది వాడకూడదు. ఇది రెండుసార్లు చెప్పాను, అందుకనే కొంతమంది ఉంటారు చెప్పినా సరే అడుగుతూ ఉంటారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. అలాగే వీటికి స్టీల్ గ్లాసులు, మట్టివి, అలాగే బంగారపువి, కంచువి, ఇత్తడివి ఇలాంటివి ఏవి వాడకూడదు. ప్లాస్టిక్ కూడా వాడకూడదు. రాత్రి పడుకునే సమయంలో, మీరు నిద్రపోయే సమయంలో మీ మంచం పక్కన మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ పక్కన మీ తలకి వెనక భాగంలో లేదంటే పక్కకి, ఈ మనిషి అనుకోండి, ఇటు పక్కన కానీ, ఇటు పక్కన కానీ, ఇటు పక్కన కానీ ఎక్కడైనా సరే మీరు ఈ పాత్రని పెట్టుకోవాలి. ముందు దీనిలో మీరు కొద్దిగా చిటికెడు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా కుంకుమ వేయండి. నీళ్ళలో వేసి ఈ గ్లాసుని ఇలా చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీరు మంచం మీద ఎక్కే ముందు, పడుకోవడానికి పైకి ఎక్కుతారు కదా, మంచం మీద ఎక్కుతారు కదా, అప్పుడు ఇలా చేత్తో పట్టుకొని మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీరిపోవాలి, ఆ సమస్యల నుంచి బయటపడాలి అని కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మీరు తలుచుకోండి. తర్వాత ఈ గ్లాసును చూస్తూ ఒకసారి కళ్ళు మూసుకొని అనుకోవాలి. ఒకసారి ఈ గ్లాసును చూస్తూ, ఇలా గ్లాసును చూస్తూ ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. తర్వాత మీరు పక్కన ఇక్కడ మంచం అనుకోండి, మంచం పక్కన ఇలా పక్కన పెట్టుకోండి. మీరు నిద్రలో నడిచే అలవాటు కానీ, లేచి వీటిని పడేసే అలవాటు కానీ ఉన్నవారు కొంచెం అంటే జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఈ గ్లాసు కనుక పడిపోయినా, అందుట్లో ఇది ఏదైతే మీరు ప్రయోగం చేశారో అది పడిపోయినా మీకు ఎటువంటి ఫలితం రాదు. తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత ఈ గ్లాసులో ఉన్న వాటర్ని మొక్కల్లో కానీ లేదంటే షింక్లో కానీ మీరు ఎక్కడైనా సరే ఈ నీటిని పారబోయవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది రోడ్డు మీద కానీ లేదంటే మామూలుగా నడిచే ప్రదేశాల్లో పోయకుండా మీరు ఎక్కడైనా సరే షింక్లో కానీ మొక్కల్లో కానీ పోయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా ప్రతిరోజు రాత్రిపూట చేస్తూ ఉండాలి.
ఎవరైనా చేయవచ్చు. మా ఇంట్లో నలుగురు ఉన్న నలుగురికి సమస్యలు 4 గ్లాసులు పెట్టుకోవాల్సిందే. మా అబ్బాయి కోసం నేను చేయవచ్చా, మా అమ్మాయి కోసం చేయవచ్చా అంటే అది మీకు మీ అబ్బాయి సమస్య అయితే, మీ అమ్మాయి సమస్య అయితే మీరు చేయవచ్చు. ఇది గుర్తుంచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇది చేసిన వారం రోజుల్లోనే మీకు సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి, సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఈ నీటిలో ఉన్న శక్తి, అలాగే ఈ పదార్థానికి ఉన్న శక్తి, మనలో ఉన్న ప్రేరణాశక్తి తోడయ్యి ఖచ్చితంగా మనకి ఫలితాన్ని ఇస్తుంది. ఇది మొదటి ఉపాయం. ఇప్పుడు రెండో ఉపాయం చెప్తాను. మీరు ఇది మంగళవారం నాడు సాయంత్రం చేయాలి. సింధూరం చూస్తున్నారు కదా, ఇదేంటంటే మంగళవారం సాయంత్రం 4 నుండి 6 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. మీరు మీ ఇంటిలో స్నానం చేసి చక్కగా ఆంజనేయ స్వామి పటం ఉన్నా, బొమ్మ ఉన్నా, లేదంటే దేవాలయం అయినా సరే 4 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో మీరు దేవాలయానికి వెళ్ళినా మీ ఇంటి దగ్గర అయినా సరే స్నానం చేసి హనుమాన్ చాలీసా చదువుకోండి. హనుమాన్ చాలీసాని చదివి మీరు హనుమంతుడికి గుడి లోపల కానీ ఇంటి దగ్గర కానీ, ఇంట్లో విగ్రహం ఉంటే కనుక ఇలా మల్లి నూనె దొరుకుతుంది, జాస్మిన్ ఆయిల్ అంటారు, చమేలి తేలు, హిందీలో చమేలి తేలు అంటారు. కాస్త కలుపుకొని మంగళవారం నాడు కొద్దిగా సింధూరంలో కలుపుకొని ఇలా పేస్ట్ చేసుకొని స్వామివారి ఒంటి మీద ఎక్కడైనా సరే రాయండి. ఇంటి దగ్గర విగ్రహం ఉంటే విగ్రహానికి రాయొచ్చు, పటం ఉంటే కొద్దిగా కలిపి బొట్టుగా పెట్టండి స్వామివారికి. మీరు హనుమాన్ చాలీసా చదివి మీరు ఈ పని చేయాలి. అయితే దీంట్లో ఒక విషయం ఏంటంటే మీరు ఇంట్లో అయినా సరే గుడిలో అయినా సరే హనుమాన్ చాలీసా చదివిన తర్వాత కర్పూరాన్ని హారతిగా స్వామివారికి చూపించాలి కంపల్సరిగా. కర్పూరాన్ని హారతిగా చూపించిన తర్వాత అప్పుడు ఇలా సింధూరాన్ని ఇలా ఆయిల్లో కలుపుకొని స్వామివారికి కొద్దిగా ఎక్కడైనా సరే రాయండి. ఇది మీరు 5 మంగళవారాలు చేయండి. అంటే ఎవరైతే ఈ ఉపాయం 5 మంగళవారాలు చేస్తారో, ఆడవారు అనుకోండి, మధ్యలో నెలసరి వస్తే ఆ పని, నెలసరి వస్తే చేయమాకండి, నెలసరి లేకుండా ఉంటే చేయండి. మీరు ఎంత పెద్ద సమస్య అయినా కానివ్వండి, అది అవ్వదు కాదు కూడదు అనుకునే సమస్య అయినా సరే తీరిపోతుంది. ఇది 5 మంగళవారాలు చేయండి. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మేము చేస్తానే ఉన్నామండి, కలిసి రావడం లేదు. కొంతమంది గురువుగారు మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, కొబ్బరికాయలు కొడుతున్నాము అని చెప్తూనే మా పక్కింటి పుల్లమ్మ, ఎదురింటి ఎల్లమ్మ, నాకు మా వాడు స్నేహితుడండి, నాకన్నా వెనక మొదలుపెట్టాడండి, వాడు ముందై వాడి పని పూర్తి అయిపోయిందండి. ఇలా ఏడవడం మానేస్తే, అంటే జనాల మీద ఇదంతా ఏంటంటే మనకు అనిపించదు, ఏడుస్తున్నాం అనిపించదు, ఇది ఒక రకంగా ఏడుపు అనమాట. ఇలాంటి ఏడుపులు మానేస్తే ఖచ్చితంగా మీ జీవితాల్లో మార్పు వస్తుంది. భగవంతుడు మనకి ఎన్నో అవకాశాలు ఇస్తాడు. మానవ జన్మ మనం ఎత్తామంటే ఎన్నో జన్మల పుణ్యఫలమని మనకు తెలుసు. ఎందుకంటే మనం ఎదుటి వారి మీద ఈర్ష్యతోనూ అసూయతోనూ దుఃఖంతోనూ అవతల వాడికి ఏదో రకమైన ఇబ్బంది కలిగిద్దాము, ఇబ్బంది చేసి ఆనందపడదాము, లేదంటే వాడి ఎదుగుదల మనకి ఇబ్బందికరంగా ఉంది, మనం బాధపడుతున్నాము అంటే అది ఏడుపు కిందే లెక్క. కాబట్టి ఇలా మనసులో అలాంటి భావాలు రాకుండా ఉండడానికి మనం భగవంతుణ్ణి వేడుకోవాలి. ఎందుకంటే అది కర్మగా మారిందంటే మనకి ఏ పని అవకపోగా జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. కొంతమంది ఏం చేస్తుంటారంటే తెలివిగలవారు అది కూడా అందంగా చెప్తారు. గురువుగారు మేము ఎవరి మీద అసలు మేము ఇదవ్వండి కానీ అని మొదలు పెడతారు, కానీ పలానండి అని చెప్తుంటారు. ఆ కానీని పక్కన పెట్టేస్తే మన జీవితంలో ఏదైనా సరే సవ్యంగా ముందుకు వెళ్తుంది. హనుమాన్ చాలీసాని ఎవరైనా సరే విధి విధానంగా జీవితంలో భాగంగా చేసుకుంటే కష్టాలు అనేవి ఎప్పుడూ రావు. ఇది 5 మంగళవారాలు చేస్తేనే ఎంత పెద్ద సమస్య నుంచైనా బయటపడతారు. ముందు ముందు రోజుల్లో మీకు హనుమాన్ చాలీసా పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతమైన తంత్రాలను మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, మీ మనసుకు చేయడానికి అనువుగా ఉన్నదాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను ఎవరిని కూడా ఫలాంది చేయండి అని బలవంతం చేయరు. ఎందుకంటే మీకు కాలం కూడా సహాయం చేయాలి. కాలం మనకు సహాయం చేస్తే ఎటువంటి సమస్య నుంచైనా బయటపడతాం. ఓకే మిత్రులరా, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.